ఈరోజు ఆట వచ్చేసి కొత్తగా ట్రై చేస్తున్నా. ఎందుకంటే పిల్లలు కూడా పెద్దగా అయ్యాక వాళ్ళకు కూడా ఒక మెమొరీ ఉండాలి, మా డాడీతో ఇట్లా ఆడినామని చెప్పి, అందుకని వీడియో చేస్తున్నా. ఇంకా యూట్యూబ్లో కూడా వ్యూస్ వస్తుందా రాదా అని. ఈ ఆట పేరు వచ్చేసి చాలా పాతకాలం ఆట, ముచ్చకాయలు అని అంటారు, కచ్చకాయలు అని కూడా అంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతోనే పిలుస్తారు. ఐదు రాళ్లతోనే ఆడతారు. మా భాషలో అయితే కోకుడి బాట అని కూడా అంటారు. మా భాషలో కోకుడి బాట అని అంటారు. ఈ ఆట అయితే ఇలాగైతే నేర్పిస్తున్నా. స్కూల్లో ఆడిరట, అది గండి అని ఒక ఆట ఉంటుంది, అది ఒకటి రాదంటున్నారు. చూద్దాం ఎట్లా ఆడతారో. ఫస్ట్ అయితే నేను ఆడతా, సరేనా? ఆడదామా?
ఓకే, ఆరా. ఓకే, ఆరా.
ఫస్ట్ ఇది ఆగాగు, సెకండ్ అది,
రాదు.
థర్డ్ అవుట్ అయినా. ఇప్పుడు ఈమె ఆడుతుంది, భవిత. ఆడు. ఇంకోసారి ఆడు, ఇంకోసారి ఆడు, ఆగు, ఇంకోసారి ఆడు.
ఉదే.
తెలుగులో మాట్లాడన్నా కదా నీకు. ఇంకోసారి ఆడు. పోయింది. మూడు సార్లు ఛాన్స్ ఇచ్చిన. మావాడు ఆడుతాడంట వీడు చిన్నోడు. ఇంకోసారి ఆడు, ఆడు.
అబ్బో.
లేదు, వీడిని గుర్తు వస్తలేదు. ఈమె ఆడుతుంది అనుకుంటున్నా. అట్లా కదలకూడదు. ఇట్లా వీళ్ళకి నేర్పించినట్టు ఉంటుంది, నేను ఆడినట్టు ఉంటుంది. అప్పుడు నేను ఎప్పుడు ఏడు అవుట్ అయినా మూడో ఆటలో అవుట్ అయినా సరే దూరం విసిరేసిన. ఈ ఆట వచ్చేసి ఆడపిల్లలు ఎక్కువ ఆడతారు ఊర్లలో, ఆడపిల్లలు ఎక్కువ ఆడతారు. ఒక ఐదారు మంది ఫ్రెండ్స్ అందరు కలిసి ఎక్కువ ఆడతారు. ఈ ఇప్పుడు ఈ ఇది ఐదో ఆట. ఇది ఇప్పుడు ఈ పండ్లు ఏం కనిపించకూడదు, ఇట్లా ఇట్లా చేసి ఆడతారు. ఇది పోయింది. ఇట్లా ఆడాలి. ఈమె ఏం వస్తలేదు, తింటాయి రెండు రెండు తల్లెలు, తిరగదు, ఏం చేయదు. ఏయ్ నువ్వు ఆడపట్టు, ఇవి తక్కువ తర్వాత తర్వాత వస్తాడు. మంచిగా ఆడుతున్నావు. లేదు ఈయనకి ఈయనకి వస్తలేదు. ఆడతావా ఇంకోసారి?
ఇంకోసారి.
ఆడు, తీసుకురా పో. ఇక్కడికి వస్తలేదు. ఈమెనే కొంచెం ఆడితే.
సరే కోడి. సారీ.
రెండో ఆట అట్లా కదలకూడదు. ఆడు, ఏం కాదు ఆడు. పోయింది. ఏడా ఈ ఆటలో పోయింది, పోయింది మళ్ళా. ఈ రాళ్ళు చిన్నగా ఉన్నాయి, చేతికి వస్తలేవు.
బాగుంది.
అబ్బా
పోయి.
బాగుంది.
ఆడు ఇంకోసారి ఆడు.
ఫస్ట్
మూడు సార్లు ఆడినాక కొంచెం ఇప్పుడు కొంచెం ఆడింది, పోయింది. నువ్వు ఆడరా. ఇంకోసారి ఆడు. వీడు పైన రాయి పడుతున్నాడు, కింద ఎత్తలేడు. పైన పైన రాయే పడుతున్నాడు. ఆడుకుంటా ఆడుకుంటా వస్తుంది.
డాడీ.
రెండో ఆటలో పోయింది, పోయింది.
పోయింది నీ పాయింట్.
ఇప్పుడైతే కంప్లీట్ చేస్తా, ఇది మొత్తం ఆడి చూపిస్తా, ఎందుకంటే వీడియో లెంత్ కూడా ఎక్కువ అవుతుంది. ఏడ పోయింది, ఈడ పోయింది. ఏ ఇక్కడ చూడు, మళ్ళీ పోయింది, మళ్ళీ ఆడతా, లెంత్ ఎక్కువ అవుతుంది. ఇది ఇట్లా కంప్లీట్ చేయాలి. దాని తర్వాత కత్తెర, కత్తెర ఇదో ఇట్లా ఈ నాలుగు ఇట్లా లేపి ఇది ఇట్లా పట్టాలి. దీని తర్వాత ఇది గండి. ఈ ఐదు ఒకటేసారి కూడా పెట్టవచ్చు. ఇది ఏరాయి చెప్తాం,
మయి
తెలుగులో మాట్లాడన్నా కదా,
నేను ఇది నేను ఇది.
అందరు అదే చూపించారు. ఇట్లా చేయాలి. ఇట్లా ఒక్కొక్కటి కూడా పంపించవచ్చు, ఇట్లా మొత్తం ఒకటేసారి కూడా పంపించవచ్చు.
ఓయ్.
ఇది అయిపోయిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇట్లా చేసి ఇట్లా కాయకు వచ్చేసి పది రూపాయలు, పది రూపాయలు. ఇట్లా మనం ఎవరు వెయ్యి అయిపోతే వాళ్ళు పందెం కాస్తారు దెబ్బలది. ఇగో నేనైతే నాలుగు కాళ్ళు పట్టుకుంటున్నా, నలభై రూపాయలు. ఇట్లా అందరు టీం టీం ఉంటుంది, ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఇద్దరు ఇద్దరు టీంలు ఉంటాయి. ఇట్లా ఎవరు వెయ్యి చేస్తే వాళ్ళు ఇగో ఇట్లా ఇట్లా చేసి కొడతారు కదా, కొట్టి చూపి ఇట్లా ఇట్లా కొడతారు. ఈ ఆట ఇట్లా ఆడతారు, అంత కొట్టకూడదు, ఇట్లా ఆడతారు. మీకు ఎవరికైనా ఈ ఆట తెలుసా? ఈ మీది తెలిస్తే మీ భాషలో మీ ఊర్లో ఏమంటారో ఈ ఈ ఆటని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. బాయ్.